చాలా పెద్ద సినిమా చూపించే ప్రయత్నం చేశారు. ఇవాళ కొద్దిసేపటి క్రితమే ముగిసినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా, మొన్న ఎస్ఐపిబి సమావేశంలో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగ్లో ఏ ఏ ప్రాజెక్టులకైతే ఆమోదం తెలిపారో, క్లియరెన్స్ ఇచ్చారో వాటన్నిటికీ వాళ్ళ కేబినెట్ ఆమోదం కూడా ఇవ్వటం జరిగింది. కొద్ది నిమిషాల క్రితమే కేబినెట్ మంత్రి వేణుగోపాలకృష్ణ గారు కూడా మీడియా ముందుకు వచ్చి చాలా ఘనకార్యం, గొప్ప ఘనకార్యం సాధించినట్టు, ఇదిగో మేము సోలార్ ప్రాజెక్టులు అన్ని వేల మెగావాట్లు, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఇంతమందికి ఉద్యోగాలు అని చాలా గొప్ప బిల్డప్ ఇచ్చారు కొద్దిసేపటి క్రితం మీడియా ముందుకు వచ్చి. కానీ జగన్మోహన్ రెడ్డి వేసేటటువంటి ప్రతి స్కీమ్ వెనక ఒక స్కామ్ ఉంటుంది కదా. ఆయన వేసేటటువంటి ప్రతి అడుగులో కూడా ఒక అవినీతి మరక ఉంటుంది. ఆయన పాదం ఎక్కడన్నా పెట్టాడంటే అవినీతి మరక కంపల్సరీ, అది ఒక అవినీతి పాదం కదా. ఆయన వేసే ప్రతి ఒక్క అడుగు ఒక అవినీతి మరకని వదిలిపెడుతూ ఉంటుంది. ఆ రకంగా మొన్న ఎస్ఐపిబి మీట్లో, ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగ్లో కానీ ఇవాళ క్యాబినెట్లో కానీ ఆమోదం తెలిపినటువంటి ఈ ప్రాజెక్టులు, సోలార్, మరీ ముఖ్యంగా సోలార్ పవర్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో దీని వెనక భారీ భూ కుంభకోణం ఉంది. వేల కోట్ల పెట్టుబడులు కాదు జగన్ రెడ్డి, వేల ఎకరాల భూ పందారం చేస్తా ఉన్నావు ఇవాళ నువ్వు. ఏదో ఇవాళ బయటికి మాత్రం నీ దొంగ పత్రిక, అవినీతి బురద పత్రిక సాక్షిలో సీమకు ఇంధనం, సీమకు ఇంధనం, ఇది సీమకు ఇంధనం కాదయా, తాడేపల్లి ప్యాలెస్కి ఇంధనం, జగన్ రెడ్డికి ఇంధనం, జగన్ రెడ్డి బినామీలకి ఇంధనం అని హెడ్లైన్ పెట్టుంటే ఇంకా బాగుండేది. నువ్వేమి రాయలసీమకు ఒరగబెట్టింది ఏం లేదు అక్కడ. సీమకు ఇంధనం, రాష్ట్రంలోకి ఇరవై రెండు వేల మూడు వందల రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు రాక, పెట్టుబడుల ముసుగులో వేల ఎకరాల భూముల్ని, విలువైనటువంటి భూముల్ని ఏ రకంగా పందారం చేశావో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఇవాళ వారందరికీ కూడా వివరిస్తూ ఉన్నాం. సాధారణంగా సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ కండి మన రాష్ట్రంలో ల్యాండ్ ఎలొకేషన్ ఏ లెక్కన చేస్తారంటే, ఒక మెగావాట్ సోలార్ పవర్ ప్రాజెక్ట్ పెట్టాలంటే ఒక్కొక్క మెగావాట్కి మూడు ఎకరాల భూమి చొప్పున భూమిని కేటాయిస్తారు. ఏంటంటే ఎందుకంటే ఆ సోలార్ ప్యానల్స్ అన్నీ కూడా మనం పెట్టాలి కాబట్టి ఒక మెగావాట్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయటం కోసం ఒక మెగావాట్కి సరిపడా ఆ సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేయాలంటే ఒక ఎకరా భూమి అవసరం మన రాష్ట్రంలో.
అది అదే పద్ధతిలో గతంలో టీడీపీ హయాంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు గతంలో శాంక్షన్ చేసినటువంటి సోలార్ పవర్ ప్రాజెక్ట్స్కి త్రీ ఏకర్స్ పర్ మెగావాట్ వీళ్ళు కేటాయించారు. కానీ మొన్న జరిగినటువంటి స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగ్లో మాకున్న సమాచారం మేరకు మూడు ఎకరాలని కాస్త ఆరు ఎకరాలకి పెంచేశారు, డబుల్ చేశారు. గతంలో ఒక్కొక్క మెగావాట్కి మూడు ఎకరాల చొప్పున భూమి కేటాయిస్తే ఇప్పుడు ఒక్కొక్క మెగావాట్కి ఆరు ఎకరాల చొప్పున భూమిని కేటాయిస్తూ కేటా భూ కేటాయింపుల్ని డబుల్ చేసి వేల ఎకరాల భూ పందారానికి శ్రీకారం చుట్టారు. ఇవాళ మన స్కామ్స్టర్ జగన్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఎస్ఐపిబి మీటింగ్లో జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ వారు వారు మూడు వేల మూడు వందల యాభై మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు పెట్టుబడి ప్రతిపాదనకి ఆమోదం తెలిపారు. ఇవాళ క్యాబినెట్లో కూడా ఆమోదం తెలిపారు. జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ ఎంతండి? మూడు వేల మూడు వందల యాభై మెగా మెగావాట్లు. సాధారణంగా మెగావాట్కి మూడు ఎకరాల చొప్పున వాళ్ళకి పదివేల యాభై ఎకరాల భూమిని కేటాయించాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబల్ పదివేల యాభై ఎకరాలని డబుల్ చేసి ఇరవై వేల ఒక వంద ఎకరాల భూమిని జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ కంపెనీ వాళ్ళకి కట్టబెట్టారు. ఇదేంటి సార్, మీ తాతలు సంపాదించిన ఆస్తి ఇది? ఏమండి, జగన్ రెడ్డి గారు ఇష్టానుసారం డబుల్ డబుల్ చేసి పెంచే పనిచేస్తా ఉన్నారు. దేనికి మీరు ఒక్కొక్క మెగావాట్కి మూడు ఎకరాల చొప్పున కేటాయించాలన్నటువంటి నిబంధనను మార్చేసి ఎకరాకి ఆరు ఎకరాల చొప్పున, మెగావాట్కి ఆరు ఎకరాల చొప్పున ఎందుకు కేటాయించారు? ఇవాళ క్యాబినెట్లో ఏ రకంగా ఆమోదం తెలిపారు? నిన్న మొన్నటి వరకు solar power per megawatt three acres land allotment అవునా కాదా? ఇవాళ నేను సంబంధిత శాఖ మంత్రి